హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
శ్రీలు.
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈ రోజు మన చిన్ని గోపాలుడి గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందామా?
జ
జై శ్రీకృష్ణ. భక్తి, ఆనందం, ఉత్సాహం నింపే పవిత్ర పండుగ శ్రీకృష్ణ జన్మాష్టమి. ప్రతి సంవత్సరం భాద్రపద మాసం కృష్ణపక్షం అష్టమి తిథిన రోహిణి నక్షత్రంలో భగవాన్ శ్రీకృష్ణుడు అవతరించారు.
ప్రతి
వసుదేవ మహారాజు దేవకీ దేవికి జన్మించిన కృష్ణుడు భూభారాన్ని తగ్గించడానికి, దుష్టులను సంహరించడానికి, ధర్మాన్ని కాపాడడానికి వచ్చారు.
కృష్ణ
కృష్ణుడి జననం మధురలో జైలులో జరిగింది. కంసుడు భయంతో వసుదేవ దేవకి పిల్లలందరినీ హతమార్చాడు. కానీ ఎనిమిదవ సంతానం అయిన శ్రీకృష్ణుడు పుట్టిన వెంటనే దివ్యకాంతి వెలిగింది. జైలు తలుపులు స్వయంగా తెరుచుకున్నాయి. వసుదేవుడు శిశువైన కృష్ణుణ్ణి తలపై పెట్టుకుని యమునా నదిని దాటి గోకులానికి తీసుకెళ్లి యశోదా నందుల ఇల్లు చేరవేశాడు.
గోకులంలో
గోకులంలో పెరిగిన కృష్ణుడు చిన్నతనంలోనే చపలమైన లీలలు చేశాడు. పెంకుటిల్లు ఎక్కి వెన్న దొంగిలించడం, గోపికలతో ఆటలు ఆడడం, బృందావనంలో మురళీగానం చేయడం ఆయనకి ఎంతో ఇష్టం. అయితే కృష్ణుడు కేవలం ఆటలు మాత్రమే కాకుండా రాక్షసులను సంహరించి గోపాలను రక్షించాడు. పుతన అనే రాక్షసుని చంపడం, శకటాసుర కాళీయ మర్దనం, గోవర్ధనగిరి ఎత్తి వర్షం నుంచి గోపాలులను కాపాడడం ఆయన మహిమల్లో కొన్ని.
యువకుడిగా
కృష్ణుడు ధర్మయుద్ధంలో అర్జునికి సారథిగా, స్నేహితుడిగా, గురువుగా నిలిచాడు. అర్జునుడికి భగవద్గీత బోధించి ధర్మమే మన బలం, సత్యమే మన మార్గం అని చెప్పాడు. జన్మాష్టమి రోజున భక్తులు ఉపవాసం చేసి రాత్రి పన్నెండు గంటలకు కృష్ణుని జన్మోత్సవం జరుపుకుంటారు. చిన్నారులను కృష్ణుల్లా అలంకరించడం, దహిహండి ఆటలు, గోపికల నృత్యాలు, భజనలు ఇవన్నీ పండుగ ప్రత్యేకతలు.
వసుదేవ
వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. హ్యాపీ శ్రీకృష్ణ జన్మాష్టమి.
మరి.
మరి మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనండి, ఉంటాను మరి. Bye bye, take care.